HBN టీవీకి స్వాగతం. డ్రగ్స్ మహమ్మారిని తరిమి కొట్టాలని యువత, విద్యార్థిని విద్యార్థులు మత్తుకు బానిసలుగా మారి తమ బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని ఏటూరు నాగారం ఏఎస్పీ శివం ఉపాధ్యాయ ఐపీఎస్ అన్నారు. ములుగు జిల్లా ఏటూరు నాగారం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలోని విద్యార్థులకు డ్రగ్స్ అవగాహన నిర్వహించినపోలీసులు. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా హాజరైన ఏటూరు నాగారం ఎస్పీ శివం ఉపాధ్యాయ యువత డ్రగ్స్ మహమ్మారిన పడి తమ బంగారు భవిష్యత్తును అంధకారం చేసుకోవద్దని, మత్తు పదార్థాలు వినియోగించినా విక్రయించినా చిత్తరిస్తే నేరం అన్నారు. డ్రగ్స్ బారిన పడితే శారీరకంగా, మానసికంగా, సామాజికంగా దెబ్బతింటారని పలు సూచనలు ఇచ్చారు. డ్రగ్స్ నివారణ పోస్టర్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఏటూరు నాగారం ఏఎస్పీ శివం ఉపాధ్యాయ, ఏటూరు నాగారం సీఐ అనుమల శ్రీనివాస్, ఏటూరు నాగారం ఎస్ఐ తాజుద్దీన్, కళాశాల సిబ్బంది పాల్గొన్నారు.
कीमत ఏం చెప్తారు? फूड में जो लग जाता है, कीड़ा होता है वो स्मॉल इंसेक्ट, ठीक है। So it slowly slowly, it is like a slow poison, you can say. Slowly slowly ఇది డిస్ట్రక్షన్ తర్వాత అలవాటు అయిపోతుంది. ఇది it is very difficult to get back, ఎందుకంటే ఇది మీ నర్వస్ సిస్టంలో ఎఫెక్ట్ అయిపోతుంది. So it becomes a habit. తర్వాత ఏమైపోతుంది అంటే, ఖచ్చితంగా ఇది చూసుకోండి, ఎందుకంటే ఇది డ్రగ్స్, గాంజా, కోకేన్, ఏదైనా వేరే డ్రగ్ మీ సొసైటీలో, మీ సమాజ్లో, తర్వాత మీ పర్సనలీ మీకు ఎట్లా ప్రభావం చేస్తారు, అది మీకు ఈ మూవీ చూస్తే కనిపిస్తుంది. సో ఫర్ ఎగ్జాంపుల్, దీంట్లో ఏమవుతుంది అంటే కొంతమంది డ్రగ్స్ యూస్ చేస్తారు. డ్రగ్స్ వేరే డిఫరెంట్ ప్లేసెస్లో వస్తుంది, డిఫరెంట్ స్టేట్స్ లేదా డిఫరెంట్ కంట్రీ కూడా అప్పుడు లైక్ పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, ఇట్లా వేరే ఏరియాస్ నుంచి డ్రగ్స్ వస్తుంది. సో ఒకసారి ఒక వ్యక్తి డ్రగ్ యూస్ చేస్తే తర్వాత అలవాటు అయిపోతుంది. ఇది it is very difficult to.